Hi friends, welcome to my channel K S N R family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున మీకు మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ద్వజస్తంభం అనేది ఉంటుంది. అది చెక్కదైనా కానీ, పంచలోహాలదైనా కానీ, ఇత్తడిదైనా కానీ, ఏదైనా సరే ద్వజస్తంభం అనేది కంపల్సరీగా ఉంటుంది. అసలు ద్వజస్తంభం ఎందుకు వేస్తారు, ఎందుకు ఉంటుంది అనే విషయం గురించి ఈ రోజున మీకు తెలియజేస్తాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు మీకే అర్థమవుతాయి. అంతకన్నా ముందుగా నా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్ వస్తుంది. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మీకు వీడియో కనపడుతుంది కదండి, ఇదైతే మా ఊర్లో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో ద్వజస్తంభ ప్రతిష్ట అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ రెండు ద్వజస్తంభాలు ఎందుకు ఉన్నాయి అనే విషయానికి వస్తే, ఒక సంవత్సరం క్రితం ఇలానే ద్వజస్తంభ ప్రతిష్ట చేద్దామనేసి పంచలోహాలతో తయారు చేయించిన ద్వజస్తంభం అనేది తెప్పించారు. కానీ అది ఎందుకో తెలియదు, కానీ ద్వజస్తంభం అనేది కొంచెం బీటలు వారింది. అయితే అప్పటికప్పుడు అందరూ అన్నీ రెడీ చేసుకుంటారు కదా, ఊర్లో అందరినీ నిరాశపరచకూడదు అనేసి ఒక చెక్క ద్వజస్తంభం అనేది వేయించారనమాట. అయితే మళ్ళీ సంవత్సరం తరువాత పంచలోహాలతో తయారు చేసిన ద్వజస్తంభం అనేది మళ్ళీ వేస్తున్నారు. ఆ వీడియోనే ఇది. అయితే ద్వజస్తంభం ఎందుకు వేస్తారు అనే విషయం గురించి మా పాప అయితే నన్ను అడిగిందండి. మేము మామూలుగా గుడికి వెళ్తాము, ద్వజస్తంభం దగ్గర దర్శనం చేసుకుంటే చాలా మంచిదని అనుకుంటాం, కానీ ఎప్పుడైనా సరే ద్వజస్తంభం ఎందుకు ఉంటుంది అనే ఆలోచన నాకు కూడా రాలేదు. అయితే మా పాపకు వచ్చింది కాబట్టి ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ ఈ ఆలోచన అనేది అందరికీ ఉంటుంది. ద్వజస్తంభం ఎందుకు ఉంటుంది అనే ఆలోచన తెలిసిన వాళ్ళు పర్లేదండి, తెలియని వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాము. ద్వజస్తంభం అనేది ప్రతి గుడికి మెయిన్ ఎంట్రన్స్లో మొదటగా ఉంటుంది. ధ్వజం అనగా పతాకము అని అర్థం. స్తంభం అనగా ఆ పతాకాన్ని ఎగరవేయడానికి ఉపయోగించబడే ఒక కర్ర లేదా వృక్షం అని అర్థం. హిందూ సంస్కృతిలో ద్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకోవటం ఒక ఆచారంగా ఉంటుంది. మూల విగ్రహం అంటే అమ్మవారి గుడిలో అమ్మవారు కానీ, లేదా శివాలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెంకటేశ్వర స్వామి మూల విగ్రహం ఎదురుగా కనపడేటట్లుగా ఒక దేవాలయాల్లో ఒక ద్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. ప్రతి దేవాలయాల్లోనూ ప్రధాన రాజగోపురం దాటి లోపలికి వెళ్ళగానే ముందుగా కనిపించేది ఒక పెద్ద స్తంభం. ఆ స్తంభానికి పైభాగంలో బంగారు, వెండి తొడుగులతో కూడిన అలంకారము మరియు కొన్ని గంటలు వేలాడుతూ ఉంటాయి. ఈ స్తంభాన్ని ఆధ్యాత్మిక భాషలో ద్వజస్తంభం అంటారు.
ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్టతో సమానంగా భావిస్తారు. మూల విరాటుకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖంగాను ధ్వజస్తంభాన్ని హృదయంగాను పోలుస్తారు. ఆలయ ప్రాకారాలు చేతుల వంటివిగా చెప్తారు. నిత్య హారతులు జరిగే దేవాలయాల్లో షోడశోపచార పూజా విధానం జరగాలంటే ధ్వజస్తంభం తప్పనిసరిగా ఉండాలి. దీపారాధనలు, నైవేద్యం వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుంది, లేకపోతే అవి మందిరాలు అవుతాయి. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించకుండా మూల విరాటును చూడకూడదు. ధ్వజస్తంభం లేని దేవాలయాలకు స్వాములు, సన్యాసులు దేవాలయ గుర్తింపు ఇవ్వరు. ధ్వజస్తంభానికి జీవధ్వజం అని పే మరో పేరు ఉంటుంది. దీనిని దారుబేరం అని కూడా అంటారు. గుడి లోపల విగ్రహాలకు చేసే పూజ అర్చనల వల్ల భగవంతుని చూపు ఈ ధ్వజస్తంభానికి తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుంది. ధ్వజస్తంభానికి కూడా బలిహారణలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. ధ్వజస్తంభం నిడివి పన్నెండు అంగుళాల నుండి ఇరవై నాలుగు అంగుళాల వరకు ఉండవచ్చు. చెక్కతో తయారు చేసిన ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు వేస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో వెండితో, బంగారంతో తొడుగు వేస్తారు. అసలు ఈ ధ్వజస్తంభాన్ని ఎలా తయారు చేస్తారు అంటే, పలాస అంటే మోదుగ చెక్క, అశ్వత్థ అంటే రావి చెట్టు యొక్క చెక్క అన్నమాట. బిల్వం అంటే మారేడు చెక్క, మారేడు చెట్టు నుండి కొమ్మ వస్తుంది కదా అది. బందూకం వేగిస చెట్టు యొక్క కొమ్మ, పనస అంటే పనస చెట్టు యొక్క కొమ్మ, వకుల అంటే బొగడ చెట్టు యొక్క కొమ్మ, అర్జున అంటే మద్ది చెట్టు యొక్క కొమ్మ. ఈ వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగించినట్లయితే అవి కొన్ని సంవత్సరాల పాటు నిలిచి ఉంటాయి. ఆలయంలో ఉత్సవాలు ప్రారంభించేటప్పుడు ధ్వజారోహణం చేస్తారు. అంటే జయ పతాకమును కట్టి పైకి ఎగరవేస్తారు. ఉత్సవాలు అయిపోగానే ఆ పతాకాన్ని కిందికి దింపుతారు. దానినే ధ్వజావనంతం అంటారు. వైష్ణవాలయాల్లో ఈ జెండా మీద గరుత్మంతుని చిహ్నం, శివాలయాల్లో నందీశ్వరుని చిహ్నం, అమ్మవారి దేవాలయాల్లో సింహ చిహ్నం ఉంటాయి. కొన్ని దేవాలయాల్లో రాతి ధ్వజస్తంభాలు కూడా ఉంటాయి. గుడి గోపురం యొక్క కలశం కంటే ధ్వజస్తంభం ఎత్తుగా ఉంటే ఉత్తమం, అంటే మంచిదని అర్థం. కలశంతో సమానంగా ఉంటే మధ్యమం, అంటే గుడి గోపురం కలశంతో సమానంగా ఉంటే అది మధ్యమం. గుడి గోపురం కంటే ధ్వజస్తంభం తక్కువ ఎత్తులో ఉంటే అధమంగా మన శాస్త్రాల్లో పేర్కొన్నారు. అంతేకాదు, ఒకవేళ గుడి తలుపులు మూసేసిన తర్వాత భక్తులు ఎవరైనా వస్తే దిగులు చెందన అవసరం లేకుండా ధ్వజస్తంభ దర్శనంతో దైవ దర్శనం పొందిన ఫలితం వస్తుంది. అంటే మనం పూజ చేసేటప్పుడు లోపల విగ్రహం యొక్క చూపు అనేది ఈ ఈ ధ్వజస్తంభం మీద పడుతుంది కాబట్టి ఆ ఫలితం అనేది ధ్వజస్తంభానికి కలుగుతుంది. కాబట్టి ఆలయ ద్వారాలు మూసేసినా సరే ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకుంటే మూల విగ్రహ దర్శనంతో సమానంగా భావించవచ్చు. ఈ అంశాలన్నీ దృష్టిలో ఉంచుకొని మన పెద్దలు ఆలయాల్లో ధ్వజస్తంభం ఏర్పాటు చేస్తారు. విన్నారు కదా, ఆలయాలలో ధ్వజస్తంభం ఎందుకు ఉంటుంది, దాని ఫలితం ఏమిటి అనే విషయం గురించి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my channel. Please subscribe చేసుకోండి.